హలో హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఎర్ర తోటకూరతో liver కర్రీని ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఒక లైక్ కొట్టి షేర్ కూడా చేయండి. కామెంట్ పెట్టడం కూడా మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఎర్ర తోటకూర నుంచి ఆకులను సపరేట్ చేసుకోవాలి. ఒకవేళ లేతగా ఉంటే కాడలు కూడా యూస్ చేసుకోవచ్చండి. నేను ఆకులను మాత్రమే తీసుకున్నాను, కాడలతో మరో రెసిపీ చూపిస్తాను. కాడలను ఇప్పుడు మనము యూజ్ చేయట్లేదు కాబట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు సపరేట్ చేసుకున్న ఆకులను ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఐదు కట్టలకు ఇన్ని ఆకులు వచ్చాయండి. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని కాస్త ఉప్పు వేసి ఈ ఆకులను శుభ్రంగా రెండు మూడు సార్లు గిన్నెలు మారుస్తూ నీటిని మారుస్తూ బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఎర్ర తోటకూరను తినడం వలన రక్తహీనత తగ్గి ఎముక పుష్టి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా మన దంతాలకు కూడా బలం వస్తుంది. లేతగా ఉన్న తోటకూర కన్నా ముదిరిపోయిన తోటకూరలోనే ఎక్కువ Iron ఉంటుందండి. మనము ఎప్పుడు మార్కెట్ నుంచి తెచ్చుకున్న లేత తోటకూర కన్నా ముదిరిన తోటకూరను తెచ్చుకోవాలి. తోటకూరను బాగా కడిగిన తర్వాత ఒక జాలిలో వేసి నీళ్ళన్నీ ఇంకిపోయాక వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కట్ చేసుకున్న తోటకూర గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. లైట్గా ఉప్పును కూడా వేసి ఉడికించుకోవాలి. నీళ్ళు కొద్దిగానే వేయాలండి, ఎక్కువగా వేసి ఉడికించకూడదు. కొన్ని వేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కదుపుతూ ఉడికించుకోండి. తోటకూర బాగా ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసి దించి పక్కన పెట్టుకోవాలి. వెంటనే తోటకూర వేడిగా ఉన్నప్పుడే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని తోటకూరను అందులో వేసి చల్లారనిచ్చుకోవాలి. తర్వాత ఉడికించగా వచ్చిన నీళ్ళను పడేయకుండా మనం ఇప్పుడు యూజ్ చేసుకుంటామండి. ఎందుకంటే తోటకూరలోనే పోషకాలన్నీ ఇప్పుడు ఆ నీటిలోనే ఉంటాయి కనుక అవి యూజ్ చేసుకుంటాము. తోటకూర చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తోటకూరను వేసుకొని కాస్త ఉడికించిన నీళ్ళను పోసుకొని పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేయాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రావాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీలో నుంచి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మిశ్రమంలో ముందుగా ఫోర్ స్పూన్స్ శనగపిండిని వేసుకోవాలి. మీరు మిశ్రమం క్వాంటిటీని బట్టి తీసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. చిటికెడు బేకింగ్ సోడాని కూడా వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోవాలి. నా దగ్గర ఆ క్లిప్పు మిస్ అయిందండి. అన్నీ కలిపి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మెయిన్గా శనగపిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ రాసి ఆ మిశ్రమాన్ని అందులో వేయాలి. అందులో నుంచి కొంచెం మిశ్రమం తీసి మనము పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నంత చాలండి. తర్వాత స్టవ్ పై ఒక మందపాటి గిన్నె పెట్టి అందులో కొన్ని నీళ్లు పోసి కింద బేస్కి ఏదన్నా పెట్టుకొని ఈ ఈ మిశ్రమం ఉంచిన ప్లేట్ని అందులో పెట్టుకోవాలి. మిశ్రమం ప్లేట్ని బాగా సెట్ చేసుకొని మూత పెట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చాకుతో చెక్ చేసుకోవాలండి. చక్కగా ఉడికిపోయింది. చాకుకు అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్టండి. ఇప్పుడు మొత్తం చల్లారిన తర్వాత చాకుతో తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. చాకుతో ఈ కేకును liver లాగా కట్ చేసుకోవాలి. ఇవి చూడ్డానికే కాదండి, తింటే కూడా సేమ్ liver లాగే ఉంటుంది. స్టవ్ పై కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక thotakura liver ముక్కలను వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా ఆయిల్ కొద్దిగానే వేసుకున్నాను, కొన్ని కొన్ని వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల ముక్కకి చాలా కమ్మని రుచి వస్తుంది. ఈ విధంగానే అన్ని liver ముక్కలను టూ సైడ్స్ బాగా వేయించుకోవాలి. liver ముక్కలని బాగా వేయించి తీసేశాక అదే కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకొని దోరగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే కాస్త ఉప్పును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారి ఎర్రగా అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టును కాసేపు వేయించిన తర్వాత కొద్దిగా పసుపును వేసి కలుపుకోవాలి. తర్వాత మూడు టమాటాలను పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాల పేస్టును ఒకసారి బాగా కలిపి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న thotakura పేస్టును వేసి బాగా కలుపుకోవాలి. కాస్త ఉడికించిన తర్వాత అందులో కాస్త కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడిని వేసుకొని కాస్త ఉప్పును కూడా వేసుకొని అన్నీ కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న thotakura నీళ్ళను కొన్ని వేసుకొని కలిపి కాస్త ఉడకనివ్వాలి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న thotakura లివర్ను ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని బాగా ఉడికించుకోవాలి.
మీకు ఈ thotakura liver curry నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ కూడా కొట్టండి. కర్రీ ఇలా కాస్త దగ్గర అయ్యాక కొద్దిగా కొత్తిమీరను వేసుకోండి. అంతే అండి, మన ఎర్ర thotakura liver curry ready అయిపోయినట్లేనండి.